మనీ తీసుకొని కాలేజ్కి అయితే బయలుదేరానండి. ఫీజు పే చేద్దాం పదండి. ఏ కాలేజ్లో జాయిన్ చేస్తున్నాను, ఎంత ఫీజు అయింది, సంవత్సరానికి ఎంత, ఇవి డీటెయిల్స్ అన్నీ నేను లాంగ్ వీడియో చేస్తాను. స్కిప్ చేయకుండా చూసి తప్పకుండా సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోలు మీరు సపోర్ట్ చేయడం వల్ల పది మందికి మన వీడియో యొక్క ఉద్దేశం అనేది అర్థమవుతుంది. ఇంకోటి, మనల్ని చూసి మరొక పది మంది పిల్లల్ని చదివించాలి అందరూ అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈ ఛానల్ ద్వారా. మొత్తానికైతే కాలేజ్ దగ్గరకు వచ్చానండి. ఇవైతే మొత్తం ఇరవై వేలు అనమాట. ఓకేనా, తీసుకొని వెళ్దాం రండి. పదిహేను వేల ఎనిమిది వందలు మనకి యూట్యూబ్ నుంచి వచ్చినాయి. మిగతాయి నా అమౌంట్ తీసుకొని వచ్చాను ఇరవై వేలు. లోపలికైతే వెళ్దాం రండి.
మొత్తానికి ఫీజు అయితే పే చేసామండి. పే చేసే దగ్గర కూడా వీడియో తీసాము. కాకపోతే ఏంటంటే వీడియోలో స్టూడెంట్స్ పడ్డారనమాట. ఏ ఆ స్టూడెంట్స్ని ఈ వీడియోలో చూపించడం నాకు ఇష్టం లేదు. ఎందుకంటే ఇదే కాలేజ్లో ఇదే స్టూడెంట్స్ మధ్య మన స్టూడెంట్స్ కూడా చదువుకోవాలి. వాళ్ళందరితో షై ఫీల్ అవుతారు ఈ వీడియోలో చూసుకొని. అందుకని చెప్పి ఆ బిట్ అయితే కట్ చేశాను. మొత్తానికైతే ఫీజు పే చేసి బయట
ఇంటికి వెళ్ళి మాట్లాడదామండి. కాలేజ్ దగ్గర డిస్టర్బెన్స్గా ఉంటుంది కదా, ఇంటికి వెళ్ళి మాట్లాడదాము. ఎంత ఫీజు, మనం ఎంత పే చేసాము, ఇంకా రిమైండింగ్ ఎంత పే చేయాలి, బ్యాగ్ కూడా రాసి ఇచ్చారు. మొత్తం డీటెయిల్గా చూపిస్తాను, పదండి. మొత్తానికైతే ఇంటికి వచ్చానండి. ఒక్కొక్క పిల్లవాడికి ఐదు వేలు ఫీజు కట్టాను అనమాట. ఫైవ్ థౌజండ్ ఒక్కొక్కరికి, ఫైవ్ థౌజండ్ ఒక్కొక్కరికి, ఫైవ్ థౌజండ్. ఒక ఫోర్ నెంబర్స్కి అయితే ఫైవ్ థౌజండ్ చొప్పున ఫీజు కట్టాను. మొత్తం ఫీజు ఎంత అంటే కనుక ముప్పై ఐదు వేలు ఫీజు. ఈరోజు మనము అడ్మిషన్ తీసుకోవడానికి ఫైవ్ థౌజండ్ ఫీజు కట్టాము, ముప్పై వేలు కట్టాలి. అందరికీ అంతేనండి. ముప్పై ఐదు వేలు ఫీజు, ఐదు వేలు కట్టాము, ముప్పై వేలు మళ్ళీ తిరిగి కట్టాలి. వీళ్ళందరూ కూడా ఫైవ్ ఎయిటీ ఫైవ్ మార్క్స్ వచ్చిన వాళ్ళు, చాలా టాలెంటు, మెరిట్ స్టూడెంటు. కానీ ఇంట్లో చదువుకోవడానికి సపోర్ట్ లేక, ఇంట్లో సపోర్ట్ చేయలేక పనులకి వెళ్దామని డిసైడ్ అయిన వాళ్ళు. బట్ మనం చదివించాలి అని చెప్పి డిసైడ్ అయ్యానండి. సంవత్సరానికి ముప్పై ఐదు వేలు ఫీజు ఒక్కొక్కరికి, ఐదు వేలు అయితే మనం అడ్మిషన్ తీసుకున్నాము. ఒక్కొక్కరికి నాలుగు నలుగురికి తీసుకున్నాను కాబట్టి ఇరవై వేలు అయ్యింది. మనం ఇంకా రిమైండింగ్ ఒక్కొక్కరికి ముప్పై వేలు చొప్పున కట్టాలి, నలుగురికి నాలుగు ముప్పైలు కట్టాలి. ఇది ఒక్క సంవత్సరానికి మాత్రమే, మరొక సంవత్సరానికి మళ్ళీ కట్టాలి. పిల్లలు కూడా నాతో పాటే ఉన్నారండి. బట్ వీడియోలో ఎందుకు చూపించట్లేదు అంటే కనుక రేపటి నుంచి తోటి విద్యార్థులతో వాళ్ళు చదువుకోవాలి. ఇలా ఎవరో చదివిస్తే చదువుకుంటున్నావు అని చెప్పి వాళ్ళకి షై ఫీల్ రావద్దు అని చెప్పేసి ఈ వీడియోలో అయితే చూపించలేకపోతున్నాను. అందుకే క్లియర్గా మీకు స్లిప్లు అయితే చూపిస్తున్నాను పేర్లతో సహా.
పేర్లు కూడా క్లియర్గా చదవట్లేదు. ఎందుకు అంటే కనుక నా నోటితో చదివితే అదేంటంటే వైరల్గా అయ్యి పలానా పేరు అని చెప్పి పలానా కాలేజ్లో తెలుస్తుంది అని చెప్పి నేను పేర్లు కూడా నా నోటితో చదవట్లేదు. బట్ ఇదైతే ఒరిజినల్గా తీసిన స్లిప్ అండి, ఒరిజినల్గా రాసిచ్చిన స్లిప్స్ మనకి. మీ నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటి అంటే కనుక ఇంత మెరిట్ స్టూడెంట్స్ ఇంతటితో ఆగిపోకూడదు, చదువుకోవాలి, ముందుకెళ్ళాలి. ఈ నలుగురు మరొక నలభై మందికి ఆదర్శంగా నిలబడాలి, ఎంతోమంది ముందుకు రావాలి. అలానే ఈ వీడియో చూస్తూ నాకు కూడా మీరు చాలా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే మీరు ఈ వీడియో చూసి వెళ్ళి మీ దగ్గరలో ఎవరైనా పేదవాళ్ళు బాగా మెరిట్ ఉన్న స్టూడెంట్స్ ఉంటారు కదండి, చదువుకోలేని వాళ్ళు, వాళ్ళందరికి కూడా సపోర్ట్ చేసి మీ వంతుగా మీరు నిలబడతారు అని చెప్పి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. మొత్తానికి ఈ నెల వచ్చిన శాలరీతో ఒక మంచి అయితే చేయగలిగాను. ఇలానే మీరు సపోర్ట్ చేయగలిగితే ఈ నలుగురికి సపోర్ట్ చేసినా చేయకపోయినా మనం ముప్పై వేలు చొప్పున ఈ నలుగురికి ఈ సంవత్సరానికి ఫీజు కట్టాలి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి ఒక్కొక్కరికి ముప్పై ఐదు వేలు చొప్పున ఫీజు అయితే కట్టాలి. అప్పుడు కూడా మీకు తప్పకుండా వీడియో తీసి చూపిస్తాను. ఈ నలుగురు హ్యాపీగా చదువుకొని ఇంకా పై స్థాయికి వెళ్ళాలి అని మీరందరూ గట్టిగా కోరుకొని మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. అలానే ఈ స్టూడెంట్స్ కోసం, నా కోసం మర్చిపోకుండా ఒక లైక్ చేసి వీడియో కంప్లీట్గా చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకేమన్నా?
వీడియో చూసి ఎటువంటి బ్యాడ్ కామెంట్స్ చేయరు అనుకుంటున్నానండి. ఎందుకంటే స్టూడెంట్స్ ఫీల్ అవుతారనమాట. వాళ్ళు ఎంతో భవిష్యత్తు ఉంది, వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఈ వీడియో చూసి వాళ్ళకి నాకు కూడా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.